ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర జననం అంటే స్కందోత్పత్తి గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు వామనుని అవతారంలో బలిచక్రవర్తిని తన పాదంతో పాతాళానికి తొక్కేశారు కదా. పాతాళానికి తొక్కేసి పాతాళానికి రాజు కామన్నారు. ఆ తర్వాత ఆయన పాతాళాన్ని పాలించి కొంతకాలం తర్వాత మరణించారు. బలిచక్రవర్తి మరణించిన తర్వాత నివాత కవచులు అనేటువంటి రాక్షసులు ప్రజల్ని, లోకాల్ని చాలా బాధించేవారు. వాళ్ళ వంశంలో పుట్టినవాడే మహాక్రూరుడైనటువంటి తారకాసురుడు. ఈ తారకాసురుడు బ్రహ్మగారి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. చేసి తనకు చావు లేకుండా వరం అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చెప్పారంటే, పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు, కావున అటువంటి వరాన్ని నేను ఇవ్వలేను, మరొకటి ఏదైనా కోరిక ఇస్తాను అని అన్నారు. అప్పుడు తారకాసురుడు బాగా ఆలోచించాడు. ఆలోచించి దక్షిణ యజ్ఞాన్ని నాశనం చేసిన తర్వాత సతీ వియోగాన్ని అంటే అమ్మవారు మరణించిన తర్వాత ఆవిడ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత పూర్తిగా ధ్యానంలోనే వైరాగ్య భావంతో ఉన్నటువంటి శివుడికి కుమారుడు పుట్టి, అది కూడా చిన్నపిల్లాడు అయి ఉంటే అటువంటి చిన్నపిల్లాడి చేతిలో శివుడు కొడుకు చేతిలోనే తనకు మరణం ప్రసాదించ కావాలని చెప్పేసి అడిగాడు, వరం అడిగాడు బ్రహ్మదేవుని. వాడి ఉద్దేశం ఏంటంటే, రాక్షసుడి ఉద్దేశం, ఈశ్వరుడు ఎలాగ వివాహం చేసుకోడు, ఒకవేళ అయినా చేసుకున్నా కానీ చిన్నపిల్లలు ఎటువంటి యుద్ధాలు చేయలేరు కదా, ఎందుకంటే వాళ్ళకి అంత శక్తి జ్ఞానం రెండు ఉండవు. కాబట్టి అదే నమ్మకంతో వాడు ఆ రాక్షసుడు ఆ బ్రహ్మగారిని ఆ వరం అడిగాడు. అప్పుడు బ్రహ్మగారు తథాస్తు అని వరం ఇచ్చారు. ఆ వరగర్వంతో ఆ రాక్షసుడైనటువంటి తారకాసురుడు దేవతలతో యుద్ధాలు చేసేవాడు. దేవతలు వాడి చేతిలో చాలాసార్లు ఓడిపోయారు. చివరికి వాళ్ళు శ్రీ మహావిష్ణువుని, బ్రహ్మదేవుని కూడా వెళ్ళి అడిగారు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు కూడా ఏం చెప్పారంటే, మేమేం చేయలేము, కాబట్టి శివుడికి పుత్రుడు పుట్టాలి తప్పదు అని దేవతలకు చెప్పారు. అంటే శివుడికి కుమారుడు పుట్టాల్సిందే, ఆ పుట్టడం వల్ల మాత్రమే తారకాసురుడు సంహరించబడతాడని బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు ఆ దేవతలు చెప్పారు. అప్పుడు దేవతలు ఏం చేశారంటే, ఇక్కడ ఒక మన విషయం చెప్పుకోవాలి. ఇక్కడ అమ్మవారు పర్వతరాజు అయినటువంటి హిమవంతుడికి కుమార్తె కింద పెరుగుతుంది. కాబట్టి దేవతలందరూ వాళ్ళ గురువు అయినటువంటి బృహస్పతిని తీసుకుని హిమవంతుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి తారకాసురుడి గురించి చెప్పారు. తారకాసురుడు వల్ల వాళ్ళు పడేటువంటి బాధలు, లోకంలో ఉన్న కష్టాలన్నీ చెప్పుకొచ్చారు. చెప్పి ఈ హిమవంతుడి యొక్క కుమార్తె అయినటువంటి పార్వతీదేవిని శివుడికి ఇచ్చి వివాహం చేస్తే వాళ్ళకి పుట్టే పుత్రుడు వల్ల మాత్రమే తారకాసురుడు చచ్చిపోతాడు, మరణిస్తాడు అని చెప్పేసి హిమవంతుడిని ఒప్పించారు.
అప్పుడు హిమవంతుడు ఏం చేశాడంటే, హిమవంతుడు అంటే పర్వతాలకు రాజు కదా, అంటే పర్వతమే. ఈ శివుడు ఏం చేశాడంటే ఆయన ఆ పర్వతం మీద ధ్యానం చేసుకుంటాడు, ధ్యానంలో ఉన్నాడు. కాబట్టి ఈయన ఏం చేశారంటే తన భార్యను, కూతురైనటువంటి పార్వతీదేవిని తీసుకుని శివ దర్శనానికి వెళ్ళారు. శివుడు దర్శనం చేసుకున్న తర్వాత శివుడు అన్నాడు పర్వతరాజు అయినటువంటి హిమవంతుడితో, ఓ రాజా, నేను ఇక్కడ తపస్సు చేసుకుంటాను, ఈ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది, కాబట్టి నువ్వు అనుమతినిమ్మన్నాడు. దానికి హిమవంతుడు ఏమన్నాడంటే, మహాదేవ, ఈ జగత్తంతా నీదే, ఇవ్వడం నేను ఇవ్వడం ఏంటి, అంతా నీ ఇష్టం అన్నాడు. కాకపోతే నాకు చిన్న కోరిక ఉంది అన్నాడు. ఏమిటి అని అడిగాడు శివుడు. మీరు ఇక్కడ ధ్యానం చేసుకుంటారు, తపస్సు చేసుకుంటారు కదా, మీకు ఉపచారాలు చేసుకోవడానికి నా పుత్రిక అయినటువంటి పార్వతీదేవిని పంపిస్తాను, మీరు అనుమతించండి అన్నాడు. దానికి మహాదేవుడు ఒప్పుకున్నాడు. అమ్మవారు ప్రతిరోజు శివుడిని అర్చించేది, ఉపచారాలు చేసేది. స్వామి ఎప్పుడూ ధ్యానంలోనే ఉండేవాడు. కాలక్రమేణా ఇంద్రాది దేవతలు ఏమనుకున్నారంటే, శివుడు ఎప్పుడు ధ్యానంలోనే ఉంటే ఆయనకి వివాహం ఎప్పుడవుతుంది, పుత్రుడు ఎప్పుడు జన్మిస్తాడు, తారకాసురుడు ఎప్పుడు చస్తాడు అని బెంగతో వాళ్ళు ఏం చేశారంటే మన్మధుడిని పిలిచి సాయం అడిగారు. మన్మధుడు అంటే తెలుసు కదా, ఈ సృష్టి కార్యక్రమం జరగాలంటే మన్మధుడు సాయం ఎంతో అవసరం అవుతుంది. మన్మధుడిని పిలిచి శివపార్వతుల మధ్య ప్రేమ ఏర్పడేటట్టు, శివుడికి తపస్సు భంగం చేసేటట్టు, అంటే ధ్యానాన్ని భంగం చేయమని కోరారు. అప్పుడు మన్మధుడు ఒప్పుకున్నాడు. ఎటువంటి కామ వికారాలు లేనటువంటి స్వచ్ఛమైనటువంటి శివుడు అమ్మవారి ఉపచారాలు చేస్తుండగా మన్మధుడు అదును చూసి తన యొక్క మన్మథ బాణాన్ని ప్రయోగించాడు. అప్పుడు ఈశ్వరుడు ఒక్క క్షణకాలం మాత్రం మోహాన్ని పొంది పార్వతీదేవిని మోహంతో చూశాడంట. ఆయన ఆదియోగి, సమస్త సిద్ధులకు అధిపతి ఆయనే. ఆయన ఒక్క సెకండ్ మాత్రమే, ఒక క్షణకాలం మాత్రమే మోహంలో పడ్డాడు. తర్వాత ఈ మనోవికారం నాకేంటి అని ఏరుకొని చుట్టూ చూసి విల్లుతో, మన్మథ విల్లుతో ఉన్నటువంటి ఆ మన్మధుడిని చూసి కోపంతో రుద్రుడే తన మూడో నేత్రం తెరిచి, మూడో కన్ను తెరిచి మన్మధుడు భస్మం చేసేసాడు. దేవతలు ఏమనుకున్నారంటే ఆ మన్మధుడు వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తాడు, వాళ్ళకి పెళ్ళి అవుతుంది అనుకున్నారు. కానీ వాళ్ళు అనుకున్న కథ అడ్డం తిరిగింది. మన్మధుడు భస్మీపట్లమే మరణించాడు. అప్పుడు దేవతలు, మన్మధుడి భార్య రతీదేవి, పార్వతీమాత అందరూ కూడా శివుణ్ణి ప్రార్థించారు. ఏమని, మన్మధుడు లేకపోతే తండ్రి సృష్టి కార్యక్రమం అంతా విఘాతం కలుగుతుంది అని చెప్పేసి ప్రార్థిస్తే ఆ మహాదేవుడు ఏమన్నారంటే, ఈ జగత్తంతా కామం లేకుండా చేశాను అని చెప్పి అంతర్ధానం అయిపోయాడు, అంటే మాయమైపోయాడు. ఆ తర్వాత పార్వతీదేవి ఎక్కడైతే తన కోసం, తన వివాహం కోసం మన్మధుడు భస్మం అయిపోయాడో అక్కడే, ఇక్కడే నేను ఈరోజే శపథం చేస్తున్నాను, ఆ శివుడు పరమశివుడినే వివాహం చేసుకుంటానని శపథం చేసి ఘోరమైనటువంటి తపస్సు చేసింది ఆవిడ. చివరికి ఆవిడ ఎలా తపస్సు చేసిందంటే, ఆకులు, చెట్ల ఆకులు తిని ఆ పరమశివుడి కోసం, ప్రీతి కోసం తపస్సు చేసింది. అందుకే ఆవిడ అపర్ణాదేవి అయింది.
ఇంద్రాది దేవతలు కూడా శివుణ్ణి ప్రార్థించి తర్వాత తారకాసురుడు యొక్క బాధలు వివరించి తమకు పుత్రుడు పుడితే కానీ ఆ తారకాసురుడు మరణించడని విన్నవించుకుంటే శివుడు అంగీకరించి మారు వేషంలో ఏం చేశారంటే అమ్మవారిని పరీక్షించి చివరికి ఆయన ప్రసన్నుడే వివాహానికి అంగీకరించారు. అప్పుడు పర్వతరాజు ఏం చేశాడంటే భువనాంతరాల వరకు కీర్తి పొందేలాగా బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతల సమక్షంలో ఆ పర్వతరాజు అయినటువంటి హిమవంతుడు శివపార్వతులకి కళ్యాణం చేశాడు. ఇక్కడికి శివపార్వతుల కళ్యాణం అయింది. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. మరి కాలం గడిచిపోతుంది. అమ్మవారు అయ్యవారు ఏకాంతంలో చాలా కాలం ఉండిపోయారు. ఎన్నో యుగాల నిరీక్షణ, ఎడబాటు కదా. మరి ఇక్కడేమో దేవతలేమో తారకాసుడి బాధ భరించలేకపోతున్నారు. పైగా ఈశ్వరుడు అలా ఉండటం వలన జగత్తులో ఎన్నో విపత్తులు సంభవిస్తున్నాయి. ఓ పక్కన రాక్షస బాధ, ఓ పక్క ప్రళయం. ఏం చేయాలో పాలుపోక అంతకుముందు మన్మధుడిని సాయం అడిగారు, కథ అడ్డం తిరిగింది. ఇప్పుడు అగ్నిదేవుని సాయం అడిగారు. అప్పుడు అగ్ని ఏం చేశాడంటే మారు వేషంలో కైలాసానికి వెళ్ళారు. కైలాసంలో నో ఎంట్రీ బోర్డు ఉంది, ఎవరిని కైలాసంలో ఎంటర్ అవనెవరు. నందీశ్వరుడు అక్కడ ఉంటారు. ఆయన మారు వేషంలో భిక్షకుడు రూపంలో వెళ్ళినటువంటి అగ్నిని మాత్రం ఆయన అనుమతించాడు, భిక్షుకుడు కదా. అప్పుడు ఆయన లోపలికి వెళ్ళాడు. భవతి భిక్షాందేహి అని భిక్షం అడిగాడు. ఈశ్వరుడు అమ్మవారు ఒకే లోకంలో ఒకేలా ఉన్నారు, అర్ధనారీశ్వరులు కదా. ఒక్కసారి ఆ పిలుపుకి అమ్మవారు భిక్షం తీసుకుని బయటకు వచ్చింది. ఎవరో ఆకలితో ఉన్నారు, భిక్షం అడుగుతున్నారు అని. ఈలోగా శివుడికి వచ్చినవాడు అగ్ని, అతనే తమని డిస్టర్బ్ చేశాడని ఉగ్రుడైపోయి భైరవుడయ్యాడు. మహాభైరవుడై బయటకు వచ్చాడు చంపేద్దామని. శివుడిని చూసి అగ్ని వణికిపోయాడు. వణికిపోయి భిక్షువుడి నుంచి తన నిజస్వరూపమైన అగ్ని కింద మారాడు. అమ్మవారు అది చూసి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి, నీవు సర్వభక్షకుడివై ఉండు, నిన్ను పంపినటువంటి దేవతలందరికీ సంతానం కలగకుండా ఉండుగాక అని చెప్పించింది. అంటే అందుకే అగ్ని ఏదైనా అగ్నిలో ఏదేసినా తినేస్తాడు. అలాగే దేవతలు ఎవరికి కూడా సంతానం లేదు, అమ్మవారి యొక్క శాపం. అగ్నిని చంపుతానన్నటువంటి భైరవుడైనటువంటి శివుడిని అమ్మవారు వారించి ఆపింది. ఈలోగా ఏం జరిగిందంటే శివుడిలో ఉన్నటువంటి వీర్యం అంటే ఆయన తేజస్సు అగ్నిలోకి ప్రవేశించింది. ఇక్కడ శివతేజం అమ్మవారిలోకి ప్రవేశిస్తేనే కదా వాళ్ళ పుత్రుడు కలిగేది, కానీ అది జరగలేదు. అగ్ని ఆ శివ తేజస్సును భరించలేక పాపం విలవిల్లాడిపోయాడు. మరి మనం ఇంకొక విషయం ఒకటి తెలుసుకోవాలి. హోమాలు యజ్ఞాలు చేసినప్పుడు అవన్నీ నెయ్యి కానీ లేకపోతే హోమ ద్రవ్యాలు కానీ మనం అగ్నికి వేస్తాం కదా. ఈ అగ్ని నుంచి మాత్రమే దేవతలు స్వీకరిస్తారు. అందుకే అగ్నిని హవ్యవాహనుడు అన్నాడు. వాహనం అంటే తీసుకెళ్ళేవాడు, ట్రాన్స్పోర్టర్. హవ్యవాహనుడు అంటే హవిస్సుని తీసుకెళ్ళి ఏ దేవతకి ఇస్తే వాళ్ళు, ఇంద్రాయ నమః అంటే ఇంద్రుడికి ఇస్తాడు, సూర్యాయ నమః అంటే సూర్యుడికి ఇస్తాడు, మహాగణపతి స్వాహ అంటే స్వాహ అంటే మహాగణపతికి ఇస్తాడు, ఇంద్రాయ స్వాహ ఇంద్రుడికి ఇస్తాడు, వరుణాయ స్వాహ వరుణుడికి ఇస్తాడు, అలా ఈ రకంగా ఈ అగ్నికి వచ్చినటువంటి శివుడి యొక్క తేజస్సు న్యాచురల్గానే సగం ఇంద్రుడి దేవతలందరికీ వెళ్ళిపోయింది. అంటే శివుడి యొక్క తేజస్సు అగ్ని ద్వారా మిగతా దేవతలందరికీ చేరిపోయింది. వాళ్ళు కూడా ఆ శివ తేజస్సుని భరించలేక విలవిల్లాడిపోయారు. అందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. ఆయన ఆ శక్తిని ఎలా విసర్జించాలో దేవతలందరికీ చెప్పారు. అప్పుడు ఆ సర్వదేవతలు ఆ శక్తిని విసర్జించారు. ఆ వచ్చినటువంటి దేవతల నుంచి వచ్చినటువంటి ఆ శివ తేజస్సును చూసి వాళ్ళే ఆశ్చర్యపోయారు. మేలిమి కాంతితో నిప్పు వలె ప్రచండమైనటువంటి ఆ శక్తిని చూసి దేవతలందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. మరి అగ్ని మాత్రం తన బాధను తీర్చుకోలేకపోయాడు. ఎందుకంటే అమ్మవారి శాపం. మళ్ళీ విష్ణువుని ప్రార్థించాడు, తండ్రి నా పరిస్థితి ఏంటని. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చెప్పాడంటే, నాయన నువ్వు తెల్లవారుజామున అగ్నిహోత్రం దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నీ యొక్క తేజస్సుని ఇవ్వగలదు అని చెప్పేసి చెప్పాడు. అప్పుడు ఆయన అగ్నిదేవుడు పావురం రూపం ధరించి ఋషుల యొక్క ఆశ్రమానికి చేరుకున్నారు. ఋషిపత్నులైనటువంటి కుత్రికలు తెల్లవారుజామున స్నానం చేసి అగ్నిహోత్రం దగ్గర చేరారు. అరుంధతీదేవి అక్కడికి చెప్పిందంట, మీరు వెళ్ళకండి అమ్మా, ఇక్కడ ప్రాబ్లం జరుగుతుంది అని. వాళ్ళు వినలేదు. అప్పుడు అగ్నిదేవుడు వాళ్ళ రోమాలు అంటే వాళ్ళ వెంట్రుకల ద్వారా, మరి అగ్ని దగ్గర మనం వేడి దగ్గర కూర్చున్నప్పుడు మన వెంట్రుకలు వేడిగా అవుతాయి. ఆ వెంట్రుకల ద్వారా వాళ్ళ శరీరం ద్వారా ఆ శివ తేజస్సును వాళ్ళకి సంక్రమింపజేశాడు. అంటే ఇచ్చేసి తను అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు. ఇప్పుడు శివ తేజస్సు అంతా ఎవరికి వచ్చింది? ఋషిపత్నులైనటువంటి కుత్రికలకు వచ్చింది. మరి ఋషులు ఊరుకుంటారా? వాళ్ళు తపోసంపన్నులు కదా, వాళ్ళకి విషయం తెలిసింది. వాళ్ళు ఋషిపత్నులు గర్భం ధరిస్తారు మరి శివ తేజస్సు ఉంటే. వాళ్ళు వాళ్ళని పొమ్మన్నారు, వెళ్ళిపోమ్మన్నారు. పాపం కృత్రికులైనటువంటి అమ్మలు ఏం చేశారంటే ఆకాశ మార్గంలో వాళ్ళు హిమాలయ పర్వతాలకు చేరారు. మనం ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలి. భ్రమరాంబిక అమ్మవారి యొక్క అవతారంలో అమ్మవారు హిమాలయాల్లో ఒక కొలను రూపం దాల్చింది పార్వతీమాత, అది అమ్మవారు. ఈ కుత్రికలు ఆ కొలంలోనే స్నానం చేశారు. దేవత నుంచి విసర్జించిన శక్తి కూడా ఆ కొలంలోకి చేరింది. సో కాబట్టి ఈ స్నానం చేసేటప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి శివ తేజస్సుని ఆ నీటిలోకి వదిలిపెట్టారు. ఇక్కడ మనం గమనించవలసింది ఆ నది లేదా ఆ సరస్సు లేదా ఆ తటాకమే అమ్మవారు పార్వతీమాత. ఇండైరెక్ట్గా ఆ తేజస్సు శివ తేజస్సు అమ్మవారిలో కలిసింది. కానీ గంగా నది, గంగా ఆ తేజస్సుని భరించలేకపోయింది. భరించలేక ఏం చేసిందంటే తన కెరటాలతో 6 అంచులుగా చెల్లా చెదురు చేసింది. ఆ చెల్లా చెదురు చేస్తే ఆ శివ తేజస్సు అమ్మవారితో దేవతలతో కలిసినటువంటి ఆ శివ తేజస్సు ఆ నదీ తీరంలో ఉన్నటువంటి రెల్లి పొదల్లోకి వచ్చి 6 ముఖాలు కలిగినటువంటి ఒక బాలుకుడి కింద బ్రహ్మాండమైన తేజస్సుతో వెలుగొందుతున్నటువంటి బాలుకుడి కింద పుట్టింది. కృత్తికలు ఆ కుమారుణ్ణి ఎంతో అల్లారుముద్దుగా పెంచారు. అలా పుట్టినటువంటి ఈ రోజే మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా మనం సుబ్బారాయుడు షష్ఠిగా జరుపుకున్నాం. తర్వాత పార్వతీమాత శివుణ్ణి అగ్నిదేవుడి గురించి అడగ్గా ఆయన జరిగిన వృత్తాంతం అంతా చెప్పారు. అప్పుడు ఆవిడ ఆ బాలుడిని కృత్తికల ద్వారా తీసుకుని మన కైలాసానికి తీసుకొచ్చి శివపార్వతులు అందరి సమక్షంలో, దేవతలందరి సమక్షంలో ఆయనకి బ్రహ్మోపదేశం అంటే ఉపనయనం చేసి ఆయన్ని చేశారు. అప్పుడు దేవతలందరూ వివిధ రకాలైనటువంటి ఆయుధాలు, శక్తులు ఇవన్నీ ఇచ్చారు. మరి కుమారస్వామి వారి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఒక వాహనం ఉంది, అది అందరికీ తెలిసిందే, నెమలి. ఈ నెమలిని ఎవరు ఇచ్చారో తెలుసా? గరుత్మంతుడు ఇచ్చాడు. అద్భుతమైనటువంటి ప్రచండమైనటువంటి శక్తి కలిగింది ఆ నెమలి. ఆ నెమలిని గరుత్మంతుడు వారు ఇచ్చారు. తర్వాత ఇంద్రాది దేవతలందరూ కూడా ఈశ్వరుని ప్రార్థించి అమ్మవారి అనుమతితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దేవతలందరికీ అధిపతి చేసి, దేవసేనాపతి చేసి తారకాసురుడితో పోరాటానికి వెళ్ళారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపుడై ప్రచండమైనటువంటి వేగ పరాక్రమంతో ఆ తారకాసురుడి సైన్యాన్ని మొత్తం దేవతలు ఆయన కలిపి వధించారు. చివరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ తారకాసురుడిని చంపేశాడు. ఆ రకంగా తారకాసురు వధ జరిగింది. తర్వాత స్వామికి ఇంద్రుడి కూతురైనటువంటి దేవసేనామాతతోనూ వల్లీదేవితోనూ స్వామివారి వివాహం జరిగింది. ఈ రకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహం జరిగింది. శివ పురాణం, స్కాంద పురాణంలో ఈ స్కందోత్పత్తిని ఎవరు వింటారో వాళ్ళకి సంతానం, వివాహ యోగాలు కలుగుతాయని పెద్దల మాట. పై విషయాలన్నీ పరిశీలిస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే శివ తేజస్సు సమస్త దేవతల్ని, ఋషుల్ని సృజించి అమ్మవారిలో కలిసి ఇండైరెక్ట్గా మహా తేజోశక్తి స్వరూపుడు, గురు స్వరూపుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడి కింద మారింది అని మనకు అర్థమవుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రణామం చేసుకుంటూ శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఓం నమః శివాయ. శ్రీ మహామాత్రే నమః.